శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాతంగి దేవ్యే నమో నమః. ఈరోజు గోచార రీత్యా ద్వాదశ రాశులలో రవిగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. గోచార రీత్యా రవి లగ్నస్థానంలో ప్రవేశించినప్పుడు ఆ జాతకులు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఒక్కొక్కప్పుడు ఆ ప్రయాణం విదేశ ప్రయాణం కూడా కావచ్చు. బంధుమిత్రులతో, సాటి ఉద్యోగస్తులతో వైరం కలుగుతుంది. అనారోగ్యం కలిగి తాత్కాలిక రుగ్మతలతో బాధపడతారు. క్రమభోజనం తప్పి వేళ తప్పిన సమయంలో భోజనం చేస్తారు. తన దైనందిక జీవితంలో చేయవలసిన పనులకు ఆటంకాలు ఏర్పడతాయి. అంటే వ్యవహార దక్షత, ఉద్యోగంలో స్నేహభావం తగ్గి వైరం కొని తెచ్చుకుంటారు. తన వృత్తి, విద్యా, వ్యాపారాల్లో ఇబ్బందులు ఏర్పడి తనకు తానే ఆటంకాలు కొని తెచ్చుకుంటారు. ఇక ద్వితీయ రాశిలో రవి ప్రవేశించినప్పుడు ఆ సమయంలో ఆ జాతకునకు అంతులేని ఖర్చులతో సతమతమవుతూ ఉంటాడు. ఎంత జాగ్రత్త పాటించినా ఏదో విధంగా అధిక వ్యయం అవుతూనే ఉంటుంది. కంటికి సంబంధించిన వ్యాధులు సంక్రమిస్తాయి. అంటే శస్త్రచికిత్స కూడా జరగవచ్చు. తనకు పూర్వం ఉన్నంత నేత్ర సామర్థ్యం ఉండదు. తలనొప్పి, పార్శ్వనొప్పి, మైగ్రేన్ లాంటి రుగ్మతలతో బాధపడవచ్చు. వృత్తి వ్యాపార అభివృద్ధి తగ్గుతుంది. ఉద్యోగాలలో పదోన్నతి చేజారిపోతుంది. వ్యాపారంలో లాభశాతం గణనీయంగా తగ్గిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఇక గోచారరీత్యా రవి మూడవ స్థానంలో అంటే సూర్యుడు తృతీయ రాశిలో ప్రవేశించినప్పుడు అన్ని విధాలుగా ఆనంద జీవితం గడుపుతాడు. మానసిక ఉల్లాసం ఉంటుంది. శారీరక సుఖం పొందుతాడు. తాను తలపెట్టిన కార్యం ఏ అడ్డు ఆటంకాలు కూడా లేకుండా జయప్రదమవుతుంది. ఆరోగ్యం తిరిగి బలపడుతుంది. సంతృప్తిదాయకమైన జీవితం గడుపుతాడు. దాంపత్య జీవితంలో భార్య సహకరించి భర్తకు చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇక గోచారరీత్యా చతుర్థ స్థానంలో ప్రవేశించినప్పుడు అంటే గోచార రీత్యా సూర్యుడు చతుర్థ రాశిలో ప్రవేశించినప్పుడు తాను తలపెట్టిన కార్యక్రమాలకి ఆటంకాలు ఏర్పడతాయి. ప్రతికూలత ఏర్పడి కార్యక్రమం పూర్తి చేయలేకపోతాడు. ఆరోగ్య విషయంలో కూడా ప్రతికూలత ఏర్పడి తాత్కాలిక శారీరక రుగ్మతలతో బాధపడతాడు. ఈ సమయంలో మానసిక ఒత్తిడి, ఆందోళనకు ఎక్కువగా గురి అవుతాడు. బెంగగాను తెలియని అనుమాన భయాలకు లోనవుతాడు. కుటుంబంలో అంటే అన్నదమ్ములలో బంధువులలో సరిపడక కలహాలు వస్తాయి. ఒక్కొక్కప్పుడు తన భార్య పిల్లలతో కూడా వితండవాదాలు, ప్రతికూలవాదాలు రావడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఇక గోచార రీత్యా పంచమ స్థానంలో రవి ప్రవేశించినప్పుడు ఆ సమయంలో జాతకుడు విపరీతమైన ఆందోళన, ఒత్తిడికి లోనై మానసిక స్థైర్యం కోల్పోతాడు. ఎందుకంటే తాను నమ్మిన వారే ద్రోహం చేస్తారు, ధన నష్టం పెద్ద మొత్తంలో జరుగుతుంది, శత్రువుల వలన భయోత్పాతానికి లోనవుతాడు. ఈ సమయంలో ఆలోచనాహీనత కలిగి ఎవ్వరు మంచి సలహా ఇచ్చినా వినక తనకు తానే దుఃఖం కొని తెచ్చుకుంటాడు. ఇంకా రవిగ్రహం షష్టమ స్థానంలో గోచార రీత్యా ప్రవేశించినప్పుడు చేయలేక వదిలివేసిన కార్యాలని తిరిగి చేపట్టి ధైర్యంగా ముందుకు సాగి తన లక్ష్యాన్ని జయప్రదం చేసుకుంటాడు. పట్టుదల, కార్యదీక్షత ఎక్కువగా ఉండి అన్ని కార్యక్రమాలను ఒక ప్రణాళిక ప్రకారం పూర్తి చేసుకుంటాడు. ధనం సమృద్ధిగా ఉంటుంది. తాను పోగొట్టుకున్న ధనం తిరిగి సంపాదించుకుంటాడు. అన్ని విధాల శారీరకంగా సుఖం అనుభవిస్తాడు. ఆనంద జీవనం గడుపుతాడు. ఆరోగ్య లోపాలు కుదుటపడి శారీరక రుగ్మతల నుంచి బయటపడి మామూలు సహజీవనానికి వస్తాడు. నిత్యకృత్యాలు అన్నీ సక్రమంగా ఏ లోపం లేకుండా జరిగిపోతాయి. ఇక రవిగ్రహం గోచారరీత్యా సప్తమ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆ జాతకునకు కళత్ర సమస్య ఏర్పడుతుంది. భార్య సహకరించక దాంపత్య జీవితంలో మొండిగాను స్వార్థంతోనూ వాద ప్రతివాదులకు దిగుతుంది. శారీరక సుఖం ఇవ్వకుండా భర్తను అసహనానికి లోను చేస్తుంది. సంతాన బాధలు వారితో అనేక ఇబ్బందులు వస్తాయి. ప్రయాణాలలో ఇబ్బందులు, అధిక వ్యయం కలుగుతాయి. ఆరోగ్యం కూడా నిలకడగా లేక తాత్కాలిక శారీరక రుగ్మతలు వస్తాయి. మనశ్శాంతి లోపించి న్యూనతాభావానికి గురవుతారు. ఇక రవిగ్రహం అష్టమ రాశిలో ప్రవేశించినప్పుడు గోచార రీత్యా జాతకునికి జీర్ణశక్తి మందగిస్తుంది. ఉదర సంబంధమైన అనారోగ్యానికి లోనై బాధపడతాడు. వ్యాపార భాగస్తులలో వివాదాలు, బంధుమిత్రులలో వైరం వస్తాయి. మనోవ్యాకులత, మనోచింతన ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న ప్రమాదాలకు గురి కావచ్చు. వాహన చోదకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు పెంచుకున్న అతి నమ్మకమే అతనికి హానికరమవుతుందని మర్చిపోకూడదు. ఇక రవిగ్రహం నవమ స్థానంలో అంటే నవమ రాశిలో ప్రవేశించినప్పుడు అంటే లగ్నం నుంచి తనకు మిత్రులైన వారితో కూడా అకారణంగా వైరం పెంచుకుంటాడు. తనకు సహాయం చేసేవారిని దూరం చేసుకుంటాడు. తాను తలపెట్టిన ఏ కార్యక్రమము కూడా సరిగా నిర్వర్తించలేక అపజయం పొందుతాడు. ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయలేడు. ఇక రవిగ్రహం దశమ రాశిలో ప్రవేశించినప్పుడు అతనికి ఈ సమయం అంతా శోభాయమానంగా ఉంటుంది. కార్యసిద్ధి, కార్యానుకూలత కలుగుతుంది. ధనలాభం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లేక ఉద్యోగాలలో పదోన్నతి పొందుతారు. మహనీయులతో సాంగత్యం ఏర్పడుతుంది. వారి కలయిక వల్ల లాభం పొందుతారు. శారీరక సుఖం తనివి తీరా అనుభవిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు సంపాదించి ఒక విశిష్ట వ్యక్తిగా పేరొందుతారు. ఇక రవిగ్రహం గోచారరీత్యా ఏకాదశ స్థానంలో ప్రవేశించినప్పుడు వృత్తి వ్యాపారాలు అన్ని విధాలుగా అనుకూలిస్తాయి. సుఖ సంతోషాలు దాంపత్య జీవితంలో వెల్లివిరుస్తాయి. స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో అన్ని విధాలా సంతోషకరమైన జీవితం గడుపుతారు. ఇక ద్వాదశ స్థానంలో అంటే లగ్నం నుంచి ద్వాదశ స్థానంలో అంటే ఇప్పటి వరకు మనం లగ్నంలో ఉంటే గోచార రీత్యా రవి లగ్నంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న, తృతీయంలో ఉన్న, చతుర్థంలో ఉన్న, పంచమంలో ఉన్న, షష్టమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, నవదశమంలో ఉంటే, ఏకాదశంలో ఉంటే ఏం జరుగుతుందో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు చివరిగా లగ్నం నుంచి ద్వాదశ స్థానంలో గోచార రీత్యా రవి ప్రవేశించినప్పుడు ఏ విధమైన పరిస్థితులు సంభవిస్తాయో తెలుసుకుందాం. సూర్యుడు ద్వాదశ స్థానంలో ప్రవేశించినప్పుడు అనవసరమైన ప్రయాణాలు చేసి ధన వ్యయం చేస్తారు. రాబడి కంటే ఖర్చులు అధికమవుతాయి. దగ్గర బంధువులు మరణిస్తారు. ఉష్ణ సంబంధమైన వ్యాధులు సంక్రమిస్తాయి. వడదెబ్బ, ముక్కు రంధ్రము నుంచి రక్తము స్రవించుట, మూత్ర విసర్జనలో మంట, ఇలాంటి రుగ్మతలతో బాధపడతారు. మనం గోచారరీత్యా సూర్యుడు లగ్నం నుండి ద్వాదశ స్థానాల వరకు ఏ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ సమయంలో ఆ రవి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో సంఖ్యాపరంగా తెలుసుకున్నాం. అయితే ఈ యొక్క గోచార రవి యొక్క దోషాలన్నీ కూడా పరిహారణ అవ్వాలి అంటే ఆ సూర్య భగవాన్ యొక్క ఈ రవిగ్రహ శాంతికి మూలమంత్ర జపము, అలాగే పరిహారములు అన్నీ కూడా చేసుకుని ఆ రవిగ్రహం యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.
మీరు గురువుగారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్తో కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.